సారీ రేవంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంతలో ఏమన్నా సారీ రేవంత్ రెడ్డి గారు ఈ వన్ ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఇంతలో ఏమన్నా?